హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఇవాళ మీ ముందుకి అలసంద వడలు ఎలా ప్రిపేర్ చేయాలో అనేసి తీసుకొచ్చాను అనమాట. చాలా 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 టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. అలసందల్ని తీసుకున్నాను, ఒక ఫైవ్ అవర్స్ నానపెట్టేసుకుని తర్వాత తీసుకొద్దామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నానినాయి నేను ఒక టూ టైమ్స్ అయితే బాగా క్లీన్ చేసేసుకొని తర్వాత వచ్చేసి రోటిలో వేసేసి రుబ్బుతున్నాను అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబర్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ అయితే చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం అయితే నేను అలసందలో నానబెట్టుకున్నది అన్నీ వచ్చేసి రోట్లో వేసేసి రుబ్బుతున్నాను. గ్రైండర్ కూడా ఉంది, కాకపోతే రోట్లో వేసి రుబ్బుతూ ఇవాళ పొయ్యి మీద చేసి వీడియో చేద్దాం అనేసి చేస్తున్నాను అనమాట వీడియో కోసం. ఓకేనా ఫ్రెండ్స్, త్వరగా మెదిగిపోతాయి. మనది పాతకాలపు రోళ్ళు అనమాట ఇవి, చాలా చాలా బాగుంటుంది అనమాట రుబ్బి చేసుకోవడం వలన. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా కూడా తొందరగా కూడా అయిపోతాయి చేసుకోవడం అనమాట. నాకు చూడండి తొందరగానే నాకు మెదిగిపోయింది, ఆల్రెడీ అయిపోయిందనమాట. ఇంకా తోడేసేసుకొని ఇందులోకి కావాల్సిన ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. నాకైతే ప మాకైతే ఇక్కడ పల్లెటూరు కదా, అన్నీ అందుబాటులో లేవన్నమాట. అందుకే నేను కొన్ని వేస్తున్నాను. ఇవాళ నేను కట్టెల పొయ్యి అయితే యూస్ చేస్తున్నాను. ఇదిగోండి కట్టెల పొయ్యి ముట్టించేసేది అనమాట అనమాట బాండలు పెట్టేసి అందులో ఆయిల్ వేసేసాను. ఏంటంటే ఇందాక మెదిగింది మనం గిన్నెలోకి తోడుకొని వచ్చుకున్నాం కదా రుబ్బినది, తర్వాత నెక్స్ట్ ఇచ్చేసాను. ఇదిగో ఇట్లాగా రుబ్బింది ఇట్లా వచ్చేసింది, మెత్తగానే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనకి కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, పచ్చిది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ అయితే రెండు మూడు తీసుకున్నాను. ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర తగినంత వేసుకుంటున్నాను అనమాట. నేనైతే one and half table spoon అయితే వేసాను. తర్వాత ఇవన్నీ కూడా వేసేసి గిన్నెలో ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు మొత్తం వేసేసి తగినంత సాల్ట్ వేసేసి బాగా కలబెట్టి వేసేసుకోవాలి. ఏంటంటే సాల్ట్ మనకి సరిపడినంత వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. కరెక్ట్గా వేసుకోవాలి సాల్ట్. తర్వాత ఆయిల్, ఈ లోపల ఆయిల్ వేడైపోయిందనమాట. ఏం లేదు, చేత్తో కొంచెం తేమ చేసి చూడండి, మనం మషావడలు ఎట్లా వేస్తామో సేమ్ అదే ప్రాసెస్లోనే మనం చేతిలో, నేనైతే చేత్తోనే చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే క్లాత్తో క్లాత్ మీద అయినా సరే చేసి వేసుకోవచ్చు అనమాట. వడలు చేసుకున్నట్టు ఇట్లాగా వన్ బై వన్ చిన్న చిన్న ఉండలు తీసుకొని చేతి మీద వేసేసుకొని వేసేసాను అనమాట. చాలా చాలా టే టేస్టీగా ఉంటాయి ఇవి. ఎర్ర చట్నీతో కానీ చికెన్లో కానీ దోశ ఇట్లాగా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లాగా అలసందలతో దోశలు కూడా వేసుకోవచ్చు. ఒక చిన్న లైక్ చేసి చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అస్సలు అయితే మర్చిపోవద్దు అనమాట. ప్లీజ్ అండి, నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నావైతే చాలా చాలా పల్లెటూరు స్టైల్లో చేస్తుంటాను నేను, అన్నీ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి, మీకు కరెక్ట్గా నచ్చుతాయి అన్నమాట. నచ్చుతాయి అనేసి నేనైతే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మాకైతే ఇంట్లో అందరూ చాలా చాలా బాగా చాలా బాగా తింటారనమాట. ఎర్ర చట్నీ అలసంద వడలతో చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీకు నచ్చినట్లయితే ఎర్ర చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో సెండ్ చేస్తాను. Thank you very much.